రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా గోగు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం మీ ధ్యేయం నీ అవసరం ఇక్కడ మహేశ్వరయ్య గారు ఈయన అద్భుతంగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఆవులు సాగుతూ వాళ్ళ అబ్బాయిని వేదం నేర్పిస్తూ ఈయన అచ్చికత్వం చేస్తూ విషం లేకుండా పంటలు పండిస్తున్నారు అరటి పళ్ళు పండిస్తున్నారు ఈయన పరిచయం మీరు అందరు వినాలని కోరుతున్నారు వేదికను అలంకరించిన పెద్దలకు విజయరామ్ గారికి గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నటువంటి రైతు సోదరులందరికీ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా నా నమస్కారములు నా పేరు మహేశ్వరయ్య నేను ఎకరాలు వ్యవసాయం చేస్తాను ఆ ఎకరాల్లో ఇది ఇంతకు ముందు పూర్వం నాకు కూడా తెలియకుండానే ఎన్నో రకాల గడ్డి మందులు కొట్టినాను ఎన్నో రకాల విషపూరితమైనటువంటి పురుగు మందులు యూరియా డిఏపి అనేక నేను కూడా వాడుతున్నాను అయితే నాలో ఎక్కడో ఒక చిన్న గిల్ట్ అనమాట అప్పట్లో నాకు ఇవేం తెలియకపో ఉందిప్పటికీ ఇవి వాడడం వలన ఏదో మనిషికి నిస్సత్వం వస్తుంది అనే ఒక బాధాకరమైనటువంటి విషయం ఉండేది అలా కొన్నాళ్ళకు కొన్నాళ్లకు వేప చెక్కను మరియు గుడ్డల చెక్కను ఆమ్పు చెక్కను కానుక చెక్కను వీటిని వినియోగిస్తూ సూపరు కొద్ది కొద్దిగా అమోనియా వీటిని వాడుతూ రావడం జరిగింది అలా కొంతకాలం తర్వాత లో మన విజయనగరం సాహిత్య గారి కార్యక్రమాన్ని చూడడము అందులో నేను ప్రభావితం కావడం జరిగింది అప్పటి నుండి నాకు ఆవు లేకపోయినప్పటికీ నా సన్నిహితుడు ఒక ఆయన కొంతకాలం ఈ విధంగా జీవామృతాన్ని కలుపుకుంటూ వాటిని వ్యవసాయంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉండేది అలాగా ఇప్పటికీ నేను ఐదు సంవత్సరాలు అయింది మొన్నటికి మొన్న యూరియా కోసం ఎంతో మంది ఎన్నో రకాల ఇబ్బందులు పడడం జరిగింది నా ఇంటి దగ్గరకు వచ్చి అయ్యా ఈ వచ్చింది పోదా అని నన్ను ఎంతో మంది నాకు నవ్వు వచ్చేది నేను చేయడం లేదని చెప్పేవాడిని అయితే దాంట్లో ఇంకో విషయం ఏంటంటే నీ పాస్బుక్ ఇస్తే మాగంగా నేను బుక్ రెండు పూటలు ఇస్తారు కదా అన్నారు నేను ఇవ్వండి రా ఎందుకంటే నేను చేసేది గో ఆధారిత వ్యవసాయము ఆ వ్యవసాయంలో ఇప్పుడు మీకు నేను పాస్బుక్లు ఇస్తే రేపు ఎవరైనా ఆఫీసర్ వచ్చి దీన్ని ఇన్ఫెక్షన్ చూస్తాడు చూసినప్పుడు నా పేరు అక్కడ ఉంటుంది నా పేరు అక్కడ ఉన్నప్పుడు నేను కూడా యూరియా తీసుకెళ్ళాను కదా స్వామి అన్నప్పుడు నాకు న్యాచురల్ ఫార్మింగ్ కాదు ఇది అనే ఒకటి ముఖ్యం అనే ఒక ఆలోచనతో నా పుస్తకాలు కూడా ఎవరికి ఇవ్వడం జరగలేదు ఆ విధంగా నేను ఎప్పుడు గోవును గోమాతను భూమాతను ప్రకృతి మాతను అనుసరించి జీవించాలనుకునేవాడిని వృత్తినిత్యా నేను పౌరవితం చేస్తున్నా వ్యవసాయం అంటే నా చాలా ఆసక్తి అందుకోసం అని యానికి రకాలు చక్కెరకేలి సుగంధం ఆ యాలిక్కి సుగంధం పచ్చరిటి ఈ మూడు రకాలను పండించడం జరుగుతుంది ఇవి ఇంకో విషయం ఏమిటంటే మనకు ఎవరికైనా కూడా వివాహ సమయాల్లో కానీ అలాగే మన ఇంటి కార్యక్రమాలు ప్రయో ఏమైనా ఉన్నప్పటికీ కూడా మీరందరికీ కూడా నేను మీరు బయట తీసుకుంటే కంటే కూడా ఒక రూపాయి తక్కువకే ఇస్తాను ఎందుకోసం అంటే నాకు రూపాయి ఎక్కువ కావాలనుకోవడం సమంజసం కానీ మీరందరూ ఆరోగ్యంగా ఉండాలనుకోవడం నా ఆధార మనిషి డాక్టర్లేని జీవితం జీవించాలని నా కోరిక ఇందాక ఒక ఆయన చెప్పారు నందారంట కూడా ఎక్కువ శాతం హాస్పిటల్లే కనిపిస్తున్నాయి ఆ హాస్పిటల్ అలాగే ఉండాలి కానీ ఏమంటారంటే టీ తోట దగ్గర ఈగిలా డాక్టర్లు హాస్పిటల్ ఉండాలని నేనైతే ఈ స్వభాము కూడా చెబుతున్నాను దయచేసి అర్థం చేసుకోండి ఆరోగ్యంగా ఉండండి గోవును భూమిని మనం రక్షించుకుంటే మన పూ మనం బాలికాలకు ఒకటి మంచి శిక్షణ ఇస్తాము వాళ్ళ ఆరోగ్యంగా ఉంటేనే మనం చక్కగా ఉంటాం వాడికి కడుపులు వచ్చిందనో గుండె నొప్పి వచ్చిందనో మనం ఇంతమందిని చూస్తున్నాం ఇరవై ఏళ్ళ పిల్లలకు ఏమంటారు పక్షవాతం వస్తుంది ఆ పక్షవాతం వచ్చి చాలా రకరకాలుగా ఇబ్బంది ఎందుకయ్యా అంటే మనం తినేటువంటి కెమికల్స్ విషం ఈ విషం నుంచి ఎప్పుడైతే మనం బయటికి రాగలుగుతామో మనం అద్దెకర పాదగరా లేదు ఇప్పుడు ఎర్రకి తోటలు చూడడానికి నేను అక్కడ స్టార్ ఏర్పాటు చేశారు అంటే నాలుగు చెట్లు టమాటా నాలుగు వంకాయలు ఇలాంటి రాయుకోవడం వల్ల మన ఇంటి ఖర్చులకు కూడా అవి ఉపయోగపడతాయి ఆరోగ్యంగా ఉంటామని ఈ స్వభాముకంగా తెలియజేస్తున్నాను జై గ్రమాత జై గమాత జై ప్రకృత మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి